Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి పెండింగ్ బిల్లుల సమస్యల గురించిన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకి గుడ్ న్యూస్ అండి. ఉద్యోగ పెన్షనర్స్కి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఉద్యోగులకి శుభవార్త తెలిపింది. ఉద్యోగులు ఇచ్చిన హామీలకు నెరవేర్చేందుకైతే కసరత్తులు ప్రారంభించిందండి ఏపీ ప్రభుత్వం. ఈ నెల ఆఖరు లోపల అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి స్వయంగా చర్చించనున్నారు. ఈ మేరకు వారితో చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. సో ఈ విషయాన్ని స్వయంగా ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు వెల్లడించాయి. ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓలు శుక్రవారం చంద్రబాబుతో భేటీ అయ్యారు. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు తానే ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చే నెరవేర్చే దిశగా చర్చకైతే భేటీ కామన్నారు. ఈ నెల లోపల అయితే భేటీ ఉండనుంది. సో ఈ సమావేశంలో శుభవార్త అయితే రానున్నాయండి. ఉద్యోగం మరియు పెన్షన్లకు సంబంధించిన శుభవార్తలు అయితే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చేస్తా అని చెప్పారో వాటన్నిటి గురించి కూడా చర్చ అయితే ఉండబోతోంది. అలాగే ఉద్యోగుల సమస్యల గురించి కూడా వారు అడిగిన వాటికైతే సమస్యల పరిష్కారం దిశగా కూడా ఈ చర్చ అయితే ఉండనుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.